కామ్రేడ్స్, నేను మీ ధనలక్ష్మక్క, Asha workers union working president, Guntur జిల్లా. మన ఆశా సహోదరులపైన రోజు రోజుకి పెరిగిపోతున్న వేధింపులు, వేతనం చాలక వెతలు, ఇవి చాలదన్నట్టు రాజకీయ వేధింపులు. రీసెంట్గా నెల్లూరు జిల్లా కలిగిరి పిహెచ్సి పరిధిలోని రావులకొల్లు గ్రామానికి చెందిన పందింటి విజయలక్ష్మిని ఆ గ్రామ సర్పంచ్ అయిన వెంగళప్ప నాయుడు అక్రమంగా అభియోగం మోపి తను పని చేయట్లేదని, తను విహెచ్ఎన్సికి చైర్మన్గా ఉన్న తను సెక్రటరీతో కలిసి తనకు అనుకూలమైన అంగన్వాడీ వర్కర్ను వివోఎల్తో పాటు పది మంది డ్వాక్రా మహిళలతో సంతకాలు చేయించారు. పద్దెనిమిది సంవత్సరాలుగా తను వర్క్ చేస్తూ గ్రామానికి అనేక సేవలు అందించిన ఆశా వర్కరు రాజకీయ లబ్ధి కోసం, వారికి నచ్చిన వారిని పెట్టుకోవడం కోసం ఈ విధమైన వేధింపులతోటి తన పొట్టకొట్టడం అమానుషం. పద్దెనిమిది సంవత్సరాల క్రితం చంటి బిడ్డగా అన్ని సేవలు అందించిన ఇప్పుడు మరలా తల్లులు అయ్యారు. వారికి కూడా నిరంతర సేవను అందిస్తున్న ఆశా వర్కర్ను అమానుషంగా తొలగించడం అనేది అక్రమం. ఆశా సహోదరులు ప్రతిరోజు ఫీల్డ్లో వర్క్ చేసి ఆ సమాచారాన్ని ఈ ఆశా యాప్లో లాగిన్ అవుతూ ఫీల్డ్లో చేసిన తన వర్క్ను ఫోన్లో అప్డేట్ చేస్తూ నిరంతర ప్రక్రియను జరిగిస్తూ ప్రతి ఒక్క డేటాను ప్రభుత్వానికి అందిస్తూ ఉన్నాం. పర్యవేక్షణ చేయాల్సిన ఉన్నతాధికారులు ఉన్నారు, వాళ్ళు చెప్పాలి ఈ ఆశ వర్క్ చేస్తుందో లేదో అనే విషయాన్ని. అంతేగాని ఆశా వర్క్ ఏంటో, దాని పని విధి విధానాలు ఏంటో సర్పంచ్ గారికి ఎలా తెలుసు? ఏ సర్పంచ్ గారి ఇంట్లో లబ్ధిదారులు ఎవరైనా ఉంటే ఆశా సహోదరి వా ఇంటికి వెళ్ళలేదా? వివక్షత చూపించకుండా ప్రతి ఇంటికి లబ్ధిదారులు ఉన్న ప్రతి ఇంటికి ఆశా సహోదరులు వెళ్ళి వారి యొక్క నిరంతర ప్రక్రియను జరిగిస్తూనే ఉంటారు. ఈ విధమైన అభియోగాన్ని మోపి పని చేయట్లేదని ఆశాను తొలగించడం అమానుషం. ఆశాలకి రాజకీయాలతో పని లేదు. ఆ ఇంట్లో గర్భవతి ఉందా, జీరో టు ఫైవ్ ఇయర్స్ ఎవరైనా ఉన్నారా, ఈసీ ఉందా, ఏఎన్సీ ఉందా, పిఎన్సీ ఉందా అని ఐడెంటిఫై చేయడం, ఆ ఇంటికి వెళ్ళిపోవడమే. అంతేగాని రాజకీయాలతో మాకేం పని లేదు. కొత్తగా ఆశాన్ని నియమించాల్సి వస్తే ఆశా యొక్క జనాభా నాటి నుంచి నేటికి రెట్టింపు అయింది. చేతనైతే నలుగురికి ఉపాధిని కల్పించే ప్రయత్నం చేయాలి కానీ రాజకీయ లబ్ధి కోసం చేస్తూ ఉన్న వారి యొక్క పొట్ట కొట్టడం మాత్రం అమానుషం. దీన్ని యూనియన్ ఖండిస్తూ ఉంది. పన్నెండు విజయలక్ష్మికి న్యాయం చేసి తన విధుల్లోకి తీసుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్ ఎంతటి పోరాటానైనా వెనకాడదని ఇందు మూలంగా నేను తెలియజేస్తున్నాను. Thank you.